ఇవాళ మన గెస్ట్ ఎవరో తెలుసా? మల్లిక్ తేజ మామ. అవు మామ, మరి అత్తమ్మ ఎప్పుడైనా వంట చేపిస్తుందా నీతోటి? నువ్వు ఒక సాంగ్ పాడినా చూసినావానే, ఆ సాంగ్ అంటే నాకు బాగా ఇష్టమే. మీరు ఎక్కడికి వెళ్ళి సేకరించారు, అసలు ఎట్లా మీకు ఆ థాట్ వచ్చింది, అది ఏంది?
ఉన్నది ఉన్నట్టు చేసుడు గొప్పగా, దానికి ఒకటి మన జీవితాన్ని కూడా దానికి అందియాలి.
మీ అమ్మనైనా నాన్ననైనా మీ తాతనైనా ఓలన్నా ఇట్లా పాటలు పాడేటోళ్ళు అసలు ఎట్లా అబ్బింది నీకు?
కోడి కూసి తెల్లవారిపోయిందో నాగమల్లేలో తీగ మల్లేలో, కొండ సాటు నుండి పొద్దు ఒడిసిందో నాగమల్లేలో తీగ మల్లేలో, గరిక మీద మంచు కునుకులేదీయంగా రామ శిలకల గుంపు రాగాలు దీయంగా, ఆలమందలు సేలగట్లల్ల మెయ్యంగా, రైతన్న పనిలోకి రమ్మని పిలువంగా, నా పల్లె తల్లులు పొలము బాటల్లో నాగమల్లేలో తీగ మల్లేలో, తెల్ల జొన్నంబాలి తాగిపోతుండ్రో నాగమల్లేలో తీగ.